Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే నేను దోసకాయ, పచ్చిమిర్చి, వంకాయ, టమాటో మొత్తం కలిపేసి పచ్చడి నూరుకుంటున్నాను. ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో కోస్తా ఇలానే ఉంటాయి. ఇక్కడ పాలు పొంగిపోయినాయి. వాళ్ళ పండగ కదా, పాలు పొంగాలనేసి తోంగి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది. కరెక్ట్గా వీడియోస్ చేసి 3 మంత్స్ అయిపోయింది. ఎక్కడండి, డైలీ అయితే వంట ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను, కానీ వీడియో తీయడానికి అయితే నాకు అస్సలు కుదరట్లేదండి. చీరాలు వెళ్ళేసి షేకు ఫ్రెష్ తాగేసి వచ్చి మళ్ళీ వంట చేసుకొని స్పీడ్ స్పీడ్గా అన్నీ ఆకుకూరలే చేస్తుంది. డైలీ ఆకుకూరలు ఏం వీడియోస్ తీస్తామని తీయట్లేదండి. ఈరోజే నేను పచ్చడి చేద్దామని వెరైటీగా చేస్తున్నాను. కొంచెం ఉప్పు వేద్దాం, ఎందుకంటే వంకాయ వేసాం కదా, అవి కండ్రెక్కకుండా కొంచెం సాల్ట్ చల్లామనుకో కండ్రెక్కవు అనమాట. ఈలోగా ఇవి మగ్గుతాయి. టమాటా కోసేసుకుందాం. ఈలోగా టమోటాలు అయితే కట్ చేసేసుకున్నాను. నాకు ఈరోజే తెలుస్తుంది మనం భోంచేసే ప్లేట్ కూడా కూరగాయలు కట్ చేసే చెక్కలైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనే విషయం. నేనైతే ఇవాళే ఇదిగోండి, ఇది భోజనం ప్లేట్, భోంచేసే ప్లేట్ అనమాట. భోంచేసే ప్లేట్ మీద కట్ చేశాను. చాలా బాగా కట్ అయినాయండి. ఇంట్లో మీకు కూడా లేనప్పుడు యూజ్ చేసుకోండి. మగ్గిందో లేదో చూద్దాం. బాగా మగ్గేసింది. బాగా మగ్గింది కదా. ఇప్పుడు కొంచెం చింతపండు, కొంచెం చింతపండు కూడా వేసుకొని కాసేపు మగ్గనిచ్చిన తర్వాత జీలకర్ర వేస్తాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకున్నాను. బాగా కలిపేసుకొని కాసేపు మగ్గనిద్దాం మూత పెట్టేసి. చూద్దాం మగ్గిందా లేదా. బాగా మగ్గింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు పక్కన ఉంటే చల్లారిన తర్వాత రొట్టెలో నూరేసుకుందాం. ఉల్లిపాయ, ఉప్పు, చిన్నుల్లిపాయ, కొత్తిమీర రోట్లో వేసుకొని పచ్చడి నూరేసుకుంటున్నాను.
రొట్టెలో మొత్తం వేసేసుకున్నాను. మెల్లిగా దంచేసుకొని పండగ రోజు ఒళ్ళొంచి రోట్లో పచ్చడి నూరుతున్నాను ఫ్రెండ్స్. రోజు పప్పు తోటకూర, పప్పు తోటకూర, బెండకాయ దొండకాయ అన్నీ తిని తిని ఇసుకు పుట్టింది. ఈరోజు అయితే పచ్చడి నూరమన్నారు. పచ్చడి బెండకాయ ఎప్పుడు, పచ్చడి బెండకాయ ఎప్పుడు రెండు చేసేసేయాలన్నమాట. రోటి పచ్చడి ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? టైం అయితే బ్యాలెన్స్ అవ్వక మనం మిక్సీలో వేసుకుంటున్నాం, కానీ రోట్లో చేసుకున్న పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఎక్కడండి ఇప్పుడున్న టైంకి టైమే కుదరట్లేదు అసలుకి. కొంచెం ఉప్పు వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. ఎందుకంటే ఇందాక వంకాయలు వేసాను కదా, వేసినప్పుడు కండ్రెక్కుతాయని కొంచెం సాల్ట్ వేసాను. అందుకు మళ్ళీ ఎక్కువ అవుతాయేమోననేసి వేయలేదు. ఉల్లిపాయ ఇలా మెల్లిగా తొక్కుంటే నలిగిపోతుంది. నలిపోయింది చూడండి. అంతే, ఏముంది, 2 సార్లు అలా అలా అంటే నలిగిపోతుంది. ఇప్పుడు మళ్ళీ చిన్నులపాయలు వేసుకుందాం. కచ్చాపచ్చిగా ఉంటేనే రోటి పచ్చడి టేస్ట్గా ఉంటుంది అన్నమాట. దీన్ని మళ్ళీ కొంచెం తాలింపు వేస్తాను. చిన్నులపాయలు పచ్చడి లేకోకుండా పక్కన వేసుకొని నూరుకుంటే చిన్నులపాయలు కూడా బాగా మెత్తగా స్మాష్ అయిపోతాయి. బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చడి. దీన్ని మళ్ళీ కొంచెం తాలింపు పెట్టామనుకో టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఎంతమందికి రోటి పచ్చడి అంటే ఇష్టం? రోటి పచ్చడి చేసుకునే టైం ఎక్కడ ఉంటుంది మనకి? నాకైతే అసలు ఉండట్లేదండి. నేను ఎప్పుడు చూడు మిక్సీకే వేస్తాను. మా ఆయనకైతే టమోటా పచ్చడి చాలా ఇష్టం. ఈరోజు ఆల్ మిక్స్ చేసాం. దోసకాయ, వంకాయ, టమోటా, పచ్చిమిర్చి 4 కలిపి మిక్సీకి వేసాను అనమాట. మొత్తం సారీ మిక్సీ కాదు, రోట్లో నూరుతున్నా పచ్చడి. ఎప్పుడు మిక్సీకి నూరి నూరి మిక్సీ అనే వస్తుంది. వాళ్ళ నోట్లో నూరుతున్నా కానీ మిక్సీ మీదే ఉంది. అలా ఉంటాయి మన పనులు. నూరే అయిపోయిందండి. ఇందులోకి ఒకసారి కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర ఆల్రెడీ కడిగేసి నీట్గా గ్లాస్లో పెట్టేసుకున్నాను.
బాగా మెత్తగా నూరేసుకొని ఇంకా రోంట్లోంచి ఒక్క నిమిషం నూరుతాము. పచ్చడి అయితే నూరడం అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆల్రెడీ నేను ఉప్పు సరిపోయిందా లేదా అని చూసాను అనమాట. చాలా బాగుంది పచ్చడి. రోటి పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి friends. Please subscribe my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా వీడియోస్ చేయడానికి అవకాశం చూపిస్తాను. Please thank you my channel. Support చేస్తున్న మీ అందరికీ thank you so much. అందరికీ happy Bhogi, happy Sankranti, happy Pongal, అందరికీ హ్యాపీ కనుమ. మీ సపోర్ట్. పచ్చడి గిన్నెలోకి తోడేసుకొని రోలు కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ రోటి పచ్చడి? చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా ఆయిల్ వేసుకున్నాను, కాలింది. చిన్న రెబ్బలు, కొంచెం తాలింపు దినుసులు, పచ్చడి నూరు పెట్టుకున్నాను కదా ఇందాక, పచ్చడిలో కొంచెం తాలింపు వేసుకొని ఎండుమిర్చి, కొంచెం ఎండుమిర్చి, కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ కూడా కాదు. మళ్ళీ కరివేపాకు కొంచెం, ఈరోజు కర్రీస్ పచ్చడి, దొండకాయ ఫ్రై, పప్పు, పచ్చడి, దొండకాయ ఫ్రై, రైస్.